Hi everyone, welcome to Cloud Computing in Telugu. ఇవాళ మనం ఈ వీడియోలో AWS support plans గురించి ఇంకా AWSలో ఉండే Service Quotas గురించి మాట్లాడుకుందాం. ఓకేనా? Before start with the video guys, అందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి, అలాగే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. అలాగే మీరు మన టెలిగ్రామ్, ఇన్స్టాగ్రామ్, వాట్సాప్ పేజ్ని ఫాలో అవ్వండి. లింక్స్ వచ్చి వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను, వాటిని చూసి ఫాలో అవ్వండి. మీకు ఎవరికైనా ఏమైనా క్వశ్చన్స్ are clarifications కావాలి రిక్వైర్డ్ ఉంటే కనుక cloudcomputingchannel@gmail.comకి మీరు మెయిల్ చేస్తే నేను మీకు రిప్లై ఇస్తాను. Okay guys, let us start. AWS support plans and service quotas. ఇప్పుడు ఇంతకు ముందర వీడియోలో అంటే మన బిఫోర్ వీడియోలో నేను మీకు చెప్పాను, AWS account create చేసుకుంటున్నప్పుడు మీకు 3 ఆప్షన్స్ ఉంటాయండి. One is support plan selections దగ్గర 3 ఆప్షన్స్ ఉంటాయి. One is basic support, second one is developer support, third one is business support అని చెప్పి 3 రకాలు ఉంటాయని చెప్పాను కదా. ఇందులో బేసిక్ సపోర్ట్ ప్లాన్ మీకు ఫ్రీ. యాజ్ ఎ స్టూడెంట్ మీరు బేసిక్ సపోర్ట్ ప్లాన్ ద్వారా వెళ్ళడమే మంచి పద్ధతి. ఓకేనా? అలా కాకుండా డెవలపర్ సపోర్ట్ ప్లాన్ తీసుకున్నారంటే మీకు AWS కొంతవరకు సపోర్ట్ ఇస్తుంది. దానికి పెర్ మంత్ వచ్చి $29 ఛార్జ్ పడుతుందండి. బిజినెస్ సపోర్ట్ ప్లాన్ ఉంటే $100 ఛార్జ్ పడుతుంది అనమాట. అంటే ఈ ఛార్జ్ ఎలా ఉంటుందంటే, ఇప్పుడు మీరు ఫస్ట్ తారీఖు అనుకోండి, పెర్ డే ఛార్జ్ తీసుకుంటారు అనమాట. ఫస్ట్ తారీఖు అయితే కనుక ఫస్ట్ నుంచి 30 $29 తీసుకుంటారు. అదే మీరు ఏ 10th తర్వాత తీసుకున్నారు అనుకోండి, రిమైనింగ్ డేస్ 20, మామూలుగా 29/30 అంటే ఎంత వచ్చింది, పెర్ డే ఛార్జ్ వచ్చింది. ఇంటూ 20 డేస్కి ఎంత పడుతుందో అంత ఛార్జ్ పడుతూ ఉంటుంది అనమాట. బిజినెస్ సపోర్ట్లో కూడా అంతే, 100/30 అంటే మీకు వన్ డే ఛార్జ్ ఎంతో అది వస్తుంది. ఇంటూ ఆ మంత్లో రిమైనింగ్ డేస్కి ఎంత అయితే అంత ఛార్జ్ పడుతూ ఉంటుంది అనమాట. తర్వాత నెల నుంచి కంప్లీట్గా $29 $100 అట్లాగే పడుతూ ఉంటుంది మనకి. ఓకే, అయితే ఈ సపోర్ట్ ప్లాన్ మనం చూస్ చేసుకోవడం ఎందుకు అంటే, మనం AWSతో వర్క్ చేస్తున్నప్పుడు మనకి రకరకాల డౌట్స్ వస్తూ ఉంటాయి, కొన్నిసార్లు కొన్ని ఇష్యూస్ వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు వాళ్ళ సపోర్ట్ టీమ్ హెల్ప్ తీసుకుని మనం మన ఇష్యూస్ని సాల్వ్ చేసుకోవచ్చు. అయితే మనం ఏ సపోర్ట్ ప్లాన్ తీసుకున్నామో అన్న దాన్ని బట్టి వాళ్ళ వైపు నుంచి సపోర్ట్ అనేది మనకి అవైలబుల్ అవుతుంది అనమాట. ఓకేనా? ఇప్పుడు మీరు టికెట్స్ రేస్ చేస్తున్నప్పుడు అండి 3 రకాలుగా టికెట్స్ రేస్ చేయొచ్చు. Account and billing related queries మీద టికెట్ రేస్ చేయొచ్చు, సర్వీస్ లిమిట్ ఇంక్రీజ్ మీద చేయొచ్చు, అలాగే టెక్నికల్ అసిస్టెన్స్ మీద చేయొచ్చు. అయితే ఇక్కడ వచ్చిన విషయం ఏంటంటే, మీరు చూస్ చేసుకున్న సపోర్ట్ ప్లాన్ని బట్టి మీకు టెక్నికల్ అసిస్టెన్స్ ఉండాలా వద్దా, ఉంటే ఎంతవరకు ఉండాలి అన్నది డిసైడ్ అవుతుంది అనమాట. అంటే ఇప్పుడు ఇక్కడ మీరు బేసిక్ సపోర్ట్ ప్లాన్ తీసుకున్నారనుకోండి, Basic తీసుకున్నా, డెవలపర్ తీసుకున్నా, బిజినెస్ తీసుకున్నా, account and billing related and service limit increase ఇవన్నీ కూడా 100% మీకు సపోర్ట్ ఉంటుంది, ప్రాబ్లం లేదు. ఓకేనా? అంటే సర్వీస్ లిమిట్ ఇంక్రీజ్ అంటే ఏంటంటేనండి, కొన్ని సర్వీసెస్ మనకి లిమిటెడ్గా అవైలబుల్ అవుతాయి అనమాట. మీకు కావాల్సిన సర్వర్స్ అయినా, స్టోరేజ్ కోసం AWSలో S3 అనే సర్వీస్ ఉంది. అక్కడ మనం బకెట్స్ క్రియేట్ చేసుకుంటాం అన్నమాట. బకెట్ అంటే ఒక ఫోల్డర్ లాంటిది. ఓకే, ఆ ఫోల్డర్ మనం మామూలుగా మన ల్యాప్టాప్లో, డెస్క్టాప్లో ఎలాగైతే ఫైల్స్ పెట్టుకుంటామో ఇక్కడ బకెట్లో ఫైల్స్ పెట్టుకుంటూ ఉంటాం అన్నమాట. అయితే దానికి కూడా లిమిట్ ఉంటుంది. ఆ లిమిట్ పెంచాలి అనుకోండి, మనకి AWS నుంచి మనం వాళ్ళకి టికెట్ రైజ్ చేస్తే వాళ్ళు ఆ లిమిట్ అనేది పెంచుతారనమాట. ఓకే, ఇదొకటి. ఈ రెండు కూడా మీరు ఏ ప్లాన్లో ఉన్నా కూడా మీకు అవైలబుల్ అవుతుంది. బట్ టెక్నికల్ అసిస్టెన్స్ మాత్రం మీరు బేసిక్ సపోర్ట్ ప్లాన్లో ఉంటే AWS వైపు నుంచి వచ్చేది చాలా చాలా లిమిటెడ్. అండ్ ఏంటంటే ఎవరు మిమ్మల్ని అయితే కాంటాక్ట్ చేసి మీకు ఏమైందని అడగరు. కొన్ని ఏవో కొంతవరకు సోర్సెస్ ఇస్తారు అంతవరకే అనమాట. డెవలపర్ are business support ప్లాన్స్లో కొంతవరకు సపోర్ట్ అయితే దొరుకుతుంది మనకి. ఓకేనా? సో అవి ఏంటనేది చూద్దాం మనం. ఫస్ట్ మీరు బేసిక్ సపోర్ట్ ప్లాన్ తీసుకున్నారు అంటే మీకు ఏ విధమైన సపోర్ట్ AWS నుంచి డైరెక్ట్గా ఎవ్వరూ మిమ్మల్ని కాంటాక్ట్ చేయరు, ఏమైందని అడగరు. ఓకేనా? దేంట్లో టెక్నికల్ అసిస్టెన్స్లో నేను చెప్పేది. సర్వీస్ లిమిట్ ఇంక్రీజ్ అయినా, account and billing related queries అయినా సరే మిమ్మల్ని ఎవరో ఒకరు కాంటాక్ట్ చేస్తారు, ప్రాబ్లం ఏమి ఉండదు ఏదో ఒక వేలో. ఓకే, కాకపోతే టెక్నికల్ అసిస్టెన్స్కి మాత్రం మీ ఇష్యూ ఏంటి అనేది అక్కడ మీరు సప్లై చేస్తే మీకు వాళ్ళు కొన్ని నాలెడ్జ్ బేస్డ్ ఆర్టికల్స్ లింక్స్ ఇస్తారు. లేకపోతే AWS developer support ఫారంలో మనం మన ఇష్యూ ఏంటనేది అక్కడ చెప్తే ఎవరో ఒకళ్ళు రెస్పాండ్ అయ్యి మనకి హెల్ప్ చేసే ఛాన్స్ ఉంటుంది, అంతవరకే. ఓకేనా? అలాగే ట్రస్టెడ్ అడ్వైజర్ అని చెప్పి AWSలో ఒక సర్వీస్ ఉంటుందండి. అది ఏం చేస్తూ ఉంటుందంటే మన AWSని ఎప్పటికప్పుడు స్కాన్ చేసి మనం బెస్ట్ ప్రాక్టీసెస్ ఫాలో అవుతున్నామా లేదా, లేకపోతే ఏదన్నా టెక్నికల్గా లేకపోతే సెక్యూరిటీ రిలేటెడ్గా ఏమైనా ఇష్యూస్ ఉంటే అవన్నీ మనకి చెబుతూ ఉంటుందన్నమాట. ఇక్కడ బేసిక్ సపోర్ట్ ప్లాన్లో ఏంటంటే మొత్తం అకౌంట్ చెక్ చేయదు, కొన్ని ఏరియాస్, కొన్ని కోర్ ఏరియాస్లో చెక్ చేసి ఇక్కడ ఇష్యూ ఉంది చూడు అని మాత్రమే మనకి చెప్తుందన్నమాట. ఓకేనా? అలాగే మనం గనక డెవలపర్ సపోర్ట్ ప్లాన్ తీసుకున్నాం అనుకోండి, ఇంకొంచెం బెటర్ సపోర్ట్ వస్తుంది మనకి, టెక్నికల్ అసిస్టెన్స్ దొరుకుతుంది. కాకపోతే ఏంటంటే వాళ్ళు ఫోన్ చేసి మనకి ఇవ్వరు. మనం ఒక టికెట్ రేస్ చేసిన 12 to 24 local business అవర్స్లో మనల్ని ఎవరో ఒకళ్ళు కాంటాక్ట్ చేస్తారు. కాకపోతే వాళ్ళు ఎలా కాంటాక్ట్ చేస్తారంటే AWS పోర్టల్లోనే చాటింగ్ త్రూ మనల్ని కాంటాక్ట్ చేస్తారు. లేకపోతే ఈమెయిల్ ద్వారా మనం అకౌంట్ క్రియేట్ చేసుకుంటున్నప్పుడు ఒక అఫీషియల్ మెయిల్ ఐడి ఇస్తాం కదా, ఆ మెయిల్ ఐడి ద్వారా మనల్ని కాంటాక్ట్ చేస్తారు తప్ప పని కట్టుకుని ఎవరు మనకి కాల్ చేసి అయితే సపోర్ట్ చేయరు. ఓకే, అలాగే ఇది $29 per month ఉంటుంది దీని ఛార్జ్ వచ్చి. అలాగే ట్రస్టెడ్ అడ్వైజర్ వచ్చి కూడా ఇక్కడ కూడా 7 కోర్ ఏరియాస్లో చెక్స్ చేస్తుంది అనమాట. అలాగే టికెట్ రేస్ చేయాలంటే ఒకే ఒక యూజర్, అంటే ఇప్పుడు మనకి AWS అకౌంట్లో మనకి ఒక ప్రాజెక్ట్లో వర్క్ చేసినప్పుడు కొన్ని వందల యూజర్స్ ఉంటూ ఉంటారు, IAM users. అందులో ఒక యూజర్కి మాత్రమే మనం టికెట్ రేస్ చేసే పర్మిషన్ are privilege ఇవ్వగలం అనమాట. మిగిలిన వాళ్ళు ఎవరు చేయలేరు అలా. తర్వాత మీరు కనుక బిజినెస్ సపోర్ట్ ప్లాన్ తీసుకున్నారనుకోండి, ఇంకొంచెం బెస్ట్ సపోర్ట్ మీకు ఖచ్చితంగా AWS నుంచి వస్తుందండి. ఇంకొంచెం కాదు, చాలా బాగుంటుంది ఇది. విత్ ఇన్ 1 అవర్లో సపోర్ట్ అవైలబుల్ అవుతుంది, 24/7 వస్తుంది. Developer సపోర్ట్ అయితే మీకు 12 to 24 అవర్స్లో వస్తుంది. అది కూడా లోకల్ బిజినెస్ అవర్స్లో సపోర్ట్ చేస్తారనమాట. ఇక్కడ ఏంటంటే 24/7 సపోర్ట్ ఉంటుంది. At the same time cloud engineer level person మీకు హెల్ప్ చేస్తాడనమాట. ఈమెయిల్, ఫోన్, చాట్ అన్నింటి ద్వారా కూడా మీకు ఈ సపోర్ట్ అనేది అవైలబుల్ అవుతుంది. ట్రస్టెడ్ అడ్వైజర్ కంప్లీట్ మీ అకౌంట్ని స్కాన్ చేసి ఫుల్ ఏరియా చెక్స్ ఇస్తుంది. అలాగే టికెట్ రేస్ చేసేటప్పుడు కూడా మీరు multiple users can raise the ticket అనమాట. ఓకే, బిజినెస్ సపోర్ట్ ప్లాన్ తీసుకుంటే ఈ ఫీచర్స్ మీకు అవైలబుల్ అవుతాయి. వీటితో పాటుగా మీకు ఇంకొక సపోర్ట్ ప్లాన్ ఉందండి, కాల్డ్ ఎంటర్ప్రైజ్ సపోర్ట్ ప్లాన్. ఈ ఎంటర్ప్రైజ్ సపోర్ట్ ప్లాన్ మీరు అకౌంట్ క్రియేట్ చేసుకుంటున్నప్పుడు మీకు కనబడదండి. ఎందుకంటే చెప్పనా, దీనికి మీకు ఎవ్రీ మంత్ $15,000 US charge పడుతుంది. అంటే దాదాపుగా మనకి 12.5 to 13 lakhs మధ్య ఛార్జ్ పడుతుంది ఎవ్రీ మంత్. అందుకని ఇది ఎవరికి పడితే వాళ్ళకి ఎవరు ఇచ్చినా వేస్ట్ కదా. సో అందుకని ఏం చేస్తారంటే, మాకు కావాలి అని మీరు రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు మన బిజినెస్ అంతా చెక్ చేసి ఓకే రైట్ ఇది విషయం ఉన్నది అనుకుంటే కనుక అప్పుడు మనకి మాత్రమే మనకి సపోర్ట్, ఎంటర్ప్రైజ్ సపోర్ట్ ప్లాన్ అనేది ఇస్తారు. ఓకే, మీరు ఈ ఎంటర్ప్రైజ్ సపోర్ట్ ప్లాన్ కనుక చూస్ చేసుకున్నారా, మీరు ఎప్పుడైనా టికెట్ రైజ్ చేస్తే విత్ ఇన్ 15 మినిట్స్లో మీకు ఆ ప్లాన్ అనేది వచ్చేస్తుంది అనమాట. అంటే సపోర్ట్ అనేది అవైలబుల్ అయిపోతుంది. అలాగే మీకు ఒక senior cloud engineer level person support ఇస్తారు. AWS trainings అంటే AWS ప్రతి ఇయర్ కొన్ని మంచి మంచి ట్రైనింగ్స్ మనకి ప్రొవైడ్ చేస్తుంది అనమాట. అవి చాలా ప్రీషియస్, మనీ ఇంక్లూడ్ అయి ఉంటుంది అందులోనూ. అవన్నీ కూడా మీకు ఫ్రీగా వస్తాయండి. అలాగే మీకు ఒక ట్యామ్ అంటే టెక్నికల్ అకౌంట్ మేనేజర్ అనేవాడిని అలొకేట్ చేస్తారు. వాళ్ళు మన అకౌంట్ని ఎప్పటికప్పుడు యాన్యువల్ కంప్లీట్గా రివ్యూ చేసి మనం బెస్ట్ ప్రాక్టీసెస్ ఫాలో అవుతున్నామా లేదా అనేది చూసి, ఇన్ కేస్ మనం బెస్ట్ ప్రాక్టీసెస్ ఫాలో అవ్వట్లేదు, మన క్లయింట్కి సరిగ్గా మనం చెప్పట్లేదు అంటే కనుక మనకి ఆ విషయంలో అవేర్నెస్ ఇస్తారు అనమాట. ఇంకా మనం ఏం చేస్తే బెస్ట్ అన్నది కంప్లీట్గా మనకి చెప్తారు. అలాగే ట్రస్టెడ్ అడ్వైజర్ అనేది ఫుల్ ఏరియా చెక్స్ ఇస్తుంది. Multiple users can raise the ticket అనమాట. ఏదైనా ఇష్యూ వస్తే you can raise the ticket. ఓకేనా?
అయితే ఈ ఎంటర్ప్రైజ్ సపోర్ట్ ప్లాన్ అందరికీ కాదు, ఓన్లీ నీడ్ పీపుల్ ఎవరు ఉంటారో వాళ్ళు మాత్రమే చూస్ చేసుకుంటూ ఉంటారు దీన్ని. ఎందుకంటే ఇది ప్రతి నెల దాదాపుగా 12 నుంచి 13 లక్షల ఇండియన్ రూపీస్, సారీ 12 నుంచి 13 లక్షల ఇండియన్ రూపీస్ ఛార్జ్ చేస్తూ ఉంటారు వీళ్ళు దీనికోసం. అంటే ఏంటి, యూఎస్ డాలర్స్లో చెప్పాలంటే 15,000 per month dollars. Okay, అంత ఛార్జ్ చేస్తున్నారు కనుక ఈ సపోర్ట్ అంతా మనకు వాళ్ళు ఇస్తారు. కాకపోతే అది అవసరమైన వాళ్ళు మాత్రమే దాన్ని యూజ్ చేసుకుంటూ ఉంటారు, అందరూ కాదు. ఓకేనా? ఇప్పుడు మన AWS management కన్సోల్లో మనం చూసామనుకోండి, ఇక్కడ మీకు సపోర్ట్లోకి వెళ్ళండి. ఓకేనా? ఈ సపోర్ట్లో ఇక్కడ మీకు క్రియేట్ కేస్ తీసుకుంటే అకౌంట్ అండ్ బిల్లింగ్ రిలేటెడ్ ఇక్కడ ఉంటుంది. ఓకేనా? ఈ అకౌంట్ అండ్ బిల్లింగ్ రిలేటెడ్గా మీరు సపోజ్ మీకు బిల్లింగ్ రిలేటెడ్గా ఏదైనా క్వైరీ వచ్చింది, okay, charges enquiry general question వేసి మీరు ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఇక్కడ సప్లై చేసి మీ క్వశ్చన్ ఏంటి అన్నది మీరు ఏమి సబ్జెక్ట్ లైన్ ఇక్కడ డిస్క్రిప్షన్ ఏదో ఒకటి ఇవ్వాలి కదా. నేను S3 రిలేటెడ్గా నేను ఈ బిల్స్ ఎలా ఉంటాయి, ఇంత డేటా స్టోర్ చేసుకుంటే ఎలా ఉంటుంది, ఇలాంటిది ఏదైనా మీరు వాళ్ళని అడగాలనుకుంటే you can mention that in the description and ఒక సబ్జెక్ట్ లైన్ సింపుల్గా మీరు బ్రీఫ్గా మీ ఇష్యూ గురించి చెప్పొచ్చు అనమాట ఇక్కడ. ఓకేనా? చేసి మీరు నెక్స్ట్ స్టెప్ ఇక్కడ solve now or contact us మీద క్లిక్ చేస్తే మీ టికెట్ రేజ్ అవుతుంది. అప్పుడు వాళ్ళని మీరు కాంటాక్ట్ చేయొచ్చు. ఇది ఏంటంటే ఒక పర్టికులర్ సర్వీస్ దగ్గర S3 అనే సర్వీస్ దగ్గర మీకు వాళ్ళకి ఇంకా ఇప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ మీరు ఏ విధమైన సపోర్ట్ సర్వీస్ ఇన్ఫర్మేషన్ ఇలాంటి ఇక్కడ వీళ్ళు అడుగుతున్న ఇన్ఫర్మేషన్ సప్లై చేయలేదనుకోండి, ఇది జనరల్ క్వశ్చన్ అయిపోయి కొంచెం ప్రయారిటీ పరంగా వన్ ఆఫ్టర్ అనదర్ క్యూలో వెళ్తూ ఉంటుంది. ఇక్కడ మీరు ఒక పర్టికులర్ సర్వీస్ రిలేటెడ్గా అని చెప్పి మెన్షన్ చేశారనుకోండి, డైరెక్ట్గా ఆ సర్వీస్ రిలేటెడ్ డిపార్ట్మెంట్కి మీ టికెట్ అనేది వెళ్ళిపోతుంది అనమాట. ఇంకొంచెం ఫాస్ట్గా మీకు వాళ్ళు గెట్ బ్యాక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అందుకోసం ఏదైనా మీరు స్క్రీన్ షాట్ లాంటిది ఉంటే అటాచ్ చేసి మీరు టికెట్ రైజ్ చేయొచ్చు. ఓకేనా? అలాగే ఇది నా పాతదిలేండి. తర్వాత క్రియేట్ కేసు, ఏదైనా టెక్నికల్ డౌట్ అనుకోండి, ఇప్పుడు ఇక్కడ ఒక ఆప్షన్ ఇస్తున్నారు వీళ్ళు, బిజినెస్ సపోర్ట్ ఒక 2 మంత్స్కి మనకి ఇస్తారట. ఇన్ కేస్ వద్దు, మీరు ఏమైనా ఫ్యూచర్లో బిజినెస్ సపోర్ట్ ప్లాన్కి వెళ్ళాలనుకుంటే ఒకసారి చెక్ చేసుకుని ట్రయల్ పే చేసుకుని వెళ్ళండి అని చెప్పి చెప్తున్నారు. ఇది యాక్చువల్గా 2 మంత్స్ తర్వాత ఇమీడియట్గా మీకు బిజినెస్ సపోర్ట్ అంటే $100 ఛార్జ్ పడుతుంది కనుక మీకు అవసరమా కాదా అన్నది చూసుకుని మాత్రమే మీరు దీనికి వెళ్ళాలి. ఓకేనా? ఈ టెక్నికల్ సపోర్ట్ ఎలా ఉంటుందంటే S3 రిలేటెడ్గా మీకు ఏదైనా ఇష్యూ ఉంది, ఓకేనా, ఇలా మీరు S3 అని కొట్టారంటే సమ్ దాని రిలేటెడ్గా ఉండే డాక్యుమెంట్స్ ఇవన్నీ మీకు షేర్ చేసి చదువుకుని మీ పని మీరు చేసుకుంటారా బాబు అని చెప్తారు, అంతే, అంతకుమించి ఏముండదు వీళ్ళ దగ్గర నుంచి వచ్చేదన్నమాట. ఓకే, అలా కాదు మీకు ఇంకా AWS నుంచి సపోర్ట్ కావాలి అంటే కనుక మీరు ఒక్కసారి మీ సపోర్ట్ ప్లాన్స్ని చెక్ చేసుకుని మీరు అంటే ఇప్పుడు ఇక్కడ సపోర్ట్లోకి వెళ్తే వ్యూ సపోర్ట్ ప్లాన్స్ ఉంటుంది కదా, ఇక్కడ మీకు చేంజ్ ఆప్షన్ కూడా ఉంటుందండి. ఓకే, ఇక్కడ మనం ఏంటంటే బేసిక్ సపోర్ట్ ప్లాన్లో ఉన్నాము. కావాలనుకుంటే మనం దీన్ని నెక్స్ట్ డెవలపర్కి కానీ బిజినెస్ కానీ ఎంటర్ప్రైజ్ కానీ అప్గ్రేడ్ చేసుకోవచ్చు. రివ్యూ అండ్ అప్గ్రేడ్ అని కొడితే మనం ఒకసారి రివ్యూ చేసుకుని అప్గ్రేడ్ చేసుకోవచ్చు, కానీ ఛార్జెస్ పడితే అందుకని నేను చేయట్లేదు. ఓకేనా, ఆ విషయం గుర్తుపెట్టుకోండి. ఇట్లా మనం టికెట్ రేస్ చేయొచ్చు. అంటే ఇప్పుడు మనం ఏమేమి చూస్తున్నాము, క్రియేట్ కేస్ అంటే billing and account and billing related and technical. ఇంకా కోటాస్ ఉంటాయని చెప్పాను కదా, సర్వీస్ కోటా. ఓకేనా, ఈ సర్వీస్ కోటా మనం చేంజ్ చేయమని చెప్పి ఏడబ్ల్యూఎస్ని అడగొచ్చండి. ఈ సర్వీస్ కోటాలో ఏమవుతుందంటే suppose AWS services S3 related simple storage service. ఓకేనా, ఇక్కడ మనకి జనరల్ పర్పస్ బకెట్స్ ఉన్నాయి. ఓకేనా, applied account level quota value, మీరు ఏదైనా ఈ కోటా పెంచమని చెప్పేసి అడుగుదామని చెప్పి అనుకున్నారు. బకెట్స్ని మీరు డిఫాల్ట్గా 100 బకెట్స్ క్రియేట్ చేసుకోవచ్చు. Request increase at account level, నాకు కౌంట్ అనేది పెంచమని చెప్పాడు, నాకు 100 బకెట్స్ సరిపోవట్లేదు, 1000 కావాలి. You can raise the ticket. ఓకేనా, టికెట్ రేస్ చేస్తే వాళ్ళు మనది అకౌంట్ చెక్ చేసి మీరు ఎన్ని బకెట్స్ క్రియేట్ చేయొచ్చు, ప్రస్తుతానికి 100 క్రియేట్ చేసుకోవచ్చు, దాన్ని పెంచడానికి మీకు పర్మిషన్ ఇస్తారు. అఫ్కోర్స్ మీకు అది వ్యాలిడా కాదా మీ రిక్వెస్ట్ అనేది చెక్ చేసి మాత్రమే ఇస్తారనుకోండి, జస్ట్ లైక్ that కాదు. ఓకే, ఇలా మనం కోటా పెంచమని చెప్పి కూడా ఏడబ్ల్యూఎస్ని రిక్వెస్ట్ చేయొచ్చు అనమాట. Okay, tickets two different types of tickets. కాకపోతే మనం ఇప్పుడు బేసిక్ సపోర్ట్ ప్లాన్లో ఉన్నాం కనుక టెక్నికల్గా మనకు వచ్చే సపోర్ట్ అనేది ఏడబ్ల్యూఎస్ నుంచి లిమిటెడ్గానే ఉంటుంది. ఇప్పుడు ఈబీఎస్ వాల్యూమ్స్ అంటే ఈబీఎస్ అని చెప్పి ఎంటర్ చేసి అండ్ నేను ఇక్కడ ఎంటర్ మీద క్లిక్ చేస్తే దీని రిలేటెడ్ వాళ్ళ దగ్గర ఉన్న నాలెడ్జ్ బేస్డ్ ఆర్టికల్స్ ఏమున్నాయో అవన్నీ కూడా మనకి షేర్ చేస్తారు. అది మనకు ఉపయోగం అనుకుంటే దాన్ని చూసుకోవచ్చు, లేదు మనకి వాడి వైపు నుంచి వస్తున్న సపోర్ట్ సరిపోవట్లేదంటే you can upgrade support plan and ఇంకా వాళ్ళ వైపు నుంచి ఇంకా మంచి సపోర్ట్ అనేది మనం తెచ్చుకోవచ్చు అనమాట. ఓకే గైస్, ఇలా మనకి డిఫరెంట్ డిఫరెంట్ సపోర్ట్ ప్లాన్స్ అనేవి ఉంటాయి. ఓకే, అయితే మనం ఎప్పుడు కూడా మనకి ఏది అవసరమో అంతవరకు చూసుకుంటే సరిపోతుంది. మీరందరూ కూడా స్టూడెంట్స్ కనుక బేసిక్ సపోర్ట్ ప్లాన్ చాలు, ఇంకా అంతకు మించి వెళ్ళవలసిన అవసరం లేదు. Okay guys, thank you so much for listening. Bye bye.